Hi friends, welcome back to my channel. ఈరోజు చిన్న చేపలతో పులుసు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చిన్న చేపలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు తీసుకోవాలి. ఇలా చింతపండు తీసుకుని కొన్ని వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి. తర్వాత మరి మరి పెనం తీసుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయ్యాక పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వేసుకుని వేయించుకోవాలి. ఇలా ముందుగా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు పేస్ట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా వేయించుకుని సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుని మగ్గించుకోవాలి. బాగా కలుపుకోవాలి. టమాటా కూడా పేస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. నేను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇలా వేగిన తర్వాత చేపలన్నీ వేసుకోవాలి. ఇలా ఇలా వన్ బై వన్ చేపలు అన్నీ వేసేసుకుని కొంచెం లైట్గా మిక్స్ చేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు, కొంచెం కారం, తగినంత కారం వేసుకోవాలి. మనం కారం తినే బట్టి వేసుకోవాలి. ఇలా వేసుకుని ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని కొంచెంసేపు మూత సైడ్కి పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత ఇలా మూత తీసుకుని చింతపండుని రసం తీసుకుని మొత్తం వేసేసుకోవాలి. నేను ముందుగానే వేసేసుకుంటున్నాను. తర్వాత కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. గరిటతో కలపకూడదు. ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించాలి. ఇలా మధ్య మధ్యలో ఉడికించి ఉడికించాలి. తర్వాత ధనియాలు, జీలకర్ర, వెల్లు వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. వేసుకుని ఇంకా వాటర్ కావాలితే వేసుకోవచ్చు. వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి.
అంతే. ఇలా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే, చిన్న చేపల పులుసు ఈజీ ప్రాసెస్. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా friends? Bye friends, please watch and subscribe.